పారిజాతం ఏమో ఫోన్ లిఫ్ట్ చేసిందనమాట. కార్తీక్ ఫోన్ చేస్తే ఏమో మా దీపాని మీరే కదా అటాక్ చేసింది అని చెప్పేసి అంటే, ఎవర్రా నువ్వు అసలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట పారిజాతం. పోనీలే కదా మనవడా అని చెప్పేసి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తే, నువ్వు మా మీద ఆ పొరపాటు మా మీద తోస్తావా, మేము అలా మేమెందుకు చేస్తాము, మీ ఆవిడ చచ్చిపోతే మాకేం మిగులుతుంది బూడిద తప్ప, అయినా కానీ మేమెందుకు అటాక్ చేపిస్తాము మీ ఆవిడ మీదన, మీ ఆవిడకి ఫస్ట్ మొగుడు ఉన్నాడు కదా, ఆడొక తాగుబోతు, ఆడు జైలుకి వెళ్ళాడు, ఆడు అటాక్ చేయించుంటాడు, ఆడికేమో ఇంకో సెకండ్ పెళ్ళం ఉంది, ఇది చచ్చిపోతే దానికి హ్యాపీగా అవుతుందని తను చేయొచ్చేమో అని చెప్పేసి అయితే పారిజాతం అంటూ ఉంటుందన్నమాట. నిజంగానే మీరు అటాక్ చేయలేదని చెప్పేసి అయితే కార్తీక్ అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట పారిజాతం వాళ్ళకి. అయినా మేమెందుకు అటాక్ చేస్తాము, మాకేం అవసరము అని చెప్పేసి అయితే పారిజాతము అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ తనకైతే చాలామంది ఉన్నారు కదా అటాక్ చేయడానికి, మీ ఆవిడ కోసం నువ్వేదో చేయాలనుకుని మా మీద చేయకు అని చెప్పేసి అయితే పారిజాతం అయితే అంటూ ఉంటుందన్నమాట. దీపం మీద అటాక్ చేయడానికి చాలామంది ఉన్నారు, అయినా కానీ నువ్వు వాళ్ళని వెతుకు, వాళ్ళతో ఇది చెయ్యు, దీప కోసం ఎవరెవరు చంపాలనుకుంటున్నారో తనని చంపితే మాకేమొస్తుంది అని చెప్పేసి అయితే నోటుకొచ్చిన మాటలన్నీ అయితే మాట్లాడేస్తూ ఉందన్నమాట పారిజాతం అయితే. తనకేం గుర్తొస్తే అదంతా కూడా మాట్లాడి కార్తీక్ను అయితే నచ్చజెప్తుంది అనమాట. కార్తీక్ అయితే నమ్మట్లేదు, ఇలాగిలాగని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే పక్క నుండి అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట మనవరాలు అయితే. మనవరాలు సపోర్ట్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న పారిజాతం అయితే నువ్వు ఎలాగైనా వెతుక్కో, దీప గురించి అయితే మాకైతే ఏం సంబంధం లేదు, మాకైతే తెలియదు, దీపకి ఎలా అటాక్ట్ అవుతుందో, ఎవరు చంపడానికి ట్రై చేస్తున్నారో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సైలెంట్గా వింటూ ఉంటున్నాడు అనమాట. పారిజాతం మాటలను అయితే వింటూ ఉంటే ఇదంతా బాగుంది, మేమేం చేస్తామని చెప్పేసి అయితే పారిజాతం అంటూ ఉంటుంది అనమాట. If you like this video please like, share.